నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్విషష్టితమః సర్గః 62వ సర్గ. రాముడు సీత కొరకై విలపించుట. సీతామపశ్యన్ ధర్మాత్మా శోకోపహత చేతనః విలలాప మహాబాహూ రామః కమలలోచనః. ధర్మాత్ముడు మహాబాహువు పద్మనేత్రుడు అయిన రాముడు సీత కనిపించకపోవుటచే దుఃఖముచే కొట్టబడిన బుద్ధి కలవాడై విలపించెను. పశ్యన్నివచతాం సీతామపశ్యన్మదనార్దితః ఉవాచ రాఘవో వాక్యం విలాపాశ్రయ దుర్వచం. మన్మథుని చేత పీడితుడైన రాముడు సీత కనబడకపోయినను కనబడుతున్నది అని భావించుచు విలపించుటచే పైకి స్పష్టముగా రాని మాటలు ఇట్లు పలికెను. త్వమశోకస్య శాఖాభిః పుష్పప్రియతయా ప్రియే ఆవృణోషి శరీరం తే మమ శోక వివర్ధిని. ఓ ప్రియురాలా, నీవు పుష్పములపై అధిక ప్రీతి కలదానవు అగుటచేత నీ శరీరమును అశోక వృక్షము కొమ్మల చేత కప్పుకొనుచున్నావు. దానివలన నా శోకము వృద్ధి పొందుచున్నది. కదళీ స్కంద సదృశౌ కదళ్యా సంవృతావుభౌ ఊరూ పశ్యామి తౌ దేవి నాసి శక్తా విగూహితుం. ఓ సీతా, అరటి స్తంభాలతో సమానములైన నీ రెండు తొడలను అరటి చెట్లు కప్పివేయునట్లు చేసినావు. కాని నాకు అవి కనబడిపోయినవి, వాటిని దాచలేకపోయినావు. కర్ణికారవనం భద్రే హసంతీ దేవి సేవసే అలం తే పరిహాసేన మమ బాధావహేన వై. మంగళప్రదురాలవైన ఓ దేవీ, నీవు నవ్వుచూ కర్ణికార వృక్షముల గుంపులోనికి వెళ్ళుచున్నావు. నాకు బాధ కలిగించే ఈ పరిహాసము ఇంక చాలును.
పరిహాసేన కిం సీతే పరిశ్రాంతస్య మే ప్రియే అయం స పరిహాసోపి సాధుదేవి న రోచతే. ప్రియురాలవైన ఓ సీతా, నేను అలసిపోయి ఉన్నప్పుడు పరిహాసము చేసి ఏమి ప్రయోజనము? ఓ దేవీ, పరిహాసమే అయినా నీవు చేయుచున్న పని నాకు ఇష్టము కాదు. విశేషేణాశ్రమస్థానే హసోయం న ప్రశస్యతే. అవగచ్ఛామి తే శీలం పరిహాసప్రియం ప్రియే. ఆగచ్చత్వం విశాలాక్షి శూన్యోయముటజస్తవా. ఓ ప్రియురాలా, నీకు పరిహాసము చేయుట చాలా ఇష్టమని నాకు తెలియును. కాని ఇట్టి పరిహాసము విశేషించి ఆశ్రమములో ప్రశస్తము కాదు. అందుచే ఓ విశాలాక్షి, నీవు రమ్ము, నీ పర్ణశాల శూన్యముగా ఉన్నది. సువ్యక్తం రాక్షసైః సీతా భక్షితా వా హృతాపి వా నహి సా విలపంతం మాముపసంప్రైతి లక్ష్మణ. ఓ లక్ష్మణ, నిశ్చితముగా సీతను రాక్షసులు భక్షించి ఉందురు లేదా హరించి ఉందురు. అట్లు కానిచో నేను ఇట్లు విలపించుచుండగా ఆమె రాకుండా ఉండునా? ఏతాని మృగయూథాని సాశ్రునేత్రాణి లక్ష్మణ శంసంతీవ హి వైదేహీం భక్షితాం రజనీచరైః. ఓ లక్ష్మణ, కన్నీళ్లు కార్చుచున్న ఈ లేళ్ల గుంపులు సీతను రాక్షసులు భక్షించినారని చెప్పుచున్నవా అన్నట్లు ఉన్నవి. హామమార్యే క్వయాతాసి హాసాధ్వివరవర్ణిని హాసకామాత్వయా దేవీ కైకేయీ సా భవిష్యతి. అయ్యో ఆర్యురాలా, ఎక్కడికి పోయినావు? అయ్యో ఓ పతివ్రత, శ్రేష్టమైన దేహఛాయ కలదానా, అయ్యో ఇప్పుడు నీకీ ఆపద సంభవించుటచే ఆ కైకేయీదేవి కోరిక నెరవేరినది. సీతయా సహ నిర్యాతో వినా సీతాముపాగతః కథం నామ ప్రవేక్ష్యామి శూన్యమంతఃపురం పునః. సీతతో కలిసి బయలుదేరి వెళ్ళిన నేను ఆమె లేకుండా అయోధ్య చేరి శూన్యమైన అంతఃపురములో మరల ఎట్లు కాలు పెట్టగలను? నిర్వీర్య ఇతి లోకో మాం నిర్దయశ్చేతి వక్ష్యతి. కాతరత్వం ప్రకాశం హి సీతాపనయనేన మే.
నేను పరాక్రమము లేనివాడనని దయలేనివాడనని లోకులు చెప్పుకొందురు. సీతను కోల్పోవుట చేత నేను పిరికివాడను అనే విషయము స్పష్టమే కదా. నివృత్త వనవాసశ్చ జనకం మిథిలాధిపం కుశలం పరిపృచ్ఛంతం కథం శక్ష్యే నిరీక్షితుం. నేను వనవాసము పూర్తి చేసుకొని వెళ్ళిన పిమ్మట మిథిలాధిపతి అయిన జనక మహారాజు వచ్చి క్షేమమా అని ప్రశ్నించునప్పుడు ఆతని ముఖము ఎట్లు చూడగలను? విదేహరాజో నూనం మాం దృష్ట్వా విరహితం తయా సుతా స్నేహేన సంతప్తో మోహస్య వశమేష్యతి. సీత నా ప్రక్క లేకుండుట చూచి జనక మహారాజు పుత్రికయందలి ప్రేమచేత దుఃఖితుడై తప్పక మూర్ఛచెందును. అథవా న గమిష్యామి పురీం భరతపాలితాం స్వర్గోపి సీతయా హీనః శూన్య ఏవ మతో మమ. లేదా నేను భరతుడు పాలించుచున్న అయోధ్యానగరమునకు వెళ్ళనే వెళ్ళను. సీతలేని స్వర్గము కూడా నాకు శూన్య ప్రదేశము వంటిదే. మామిహోత్సృజ్య హి వనే గచ్ఛాయోధ్యాం పురీం శుభాం నత్వహం తాం వినా సీతాం జీవేయం హి కథంచన. ఓ లక్ష్మణ, నన్ను ఈ వనములోనే విడిచిపెట్టి నీవు మంగళకరమైన అయోధ్యా నగరమునకు వెళ్ళిపొమ్ము. సీత లేకుండా నేను ఏ విధముగానూ కూడా జీవించజాలను. గాఢమాశ్లిష్య భరతో వాక్యో మద్వచనాత్వయా అనుజ్ఞాతోసి రామేణ పాలయేతి వసుంధరాం. భరతుడిని గాఢముగా కౌగిలించుకొని రాజ్యము ఏలుము అని రాముడు నీకు అనుమతి ఇచ్చినాడు అని నా మాటగా ఆతనికి చెప్పుము. అంబా చ మమ కైకేయీ సుమిత్రా చ త్వయా విభో కౌసల్యా చ యథాన్యాయమభివాద్యా మమాజ్ఞయా రక్షణీయా ప్రయత్నేన భవతా సోక్తకారిణా. సమర్థుడవైన లక్ష్మణా, నీవు నా ఆజ్ఞ ప్రకారము తల్లి అయిన కైకేయికి, సుమిత్రకు, కౌసల్యకు న్యాయానుసారము అభివాదనము చేయవలెను. నీవు కౌసల్య చెప్పిన పనులు చేయుచూ ఆమెను ప్రయత్నపూర్వకముగా రక్షించవలెను. సీతాయాశ్చ వినాశోయం మమ చామిత్రకర్శనా విస్తరేణ జనన్యా మే వినివేద్యస్త్వయా భవేత్. శత్రు సంహారకుడవైన లక్ష్మణ, నేను సీత ఏ విధముగా వినాశము పొందినామో ఈ విషయమంతా నా తల్లికి సవిస్తరముగా తెలుపవలెను. ఇతి విలపతి రాఘవే సుదీనే వనముపగమ్య తయా వినాశుకేశ్యా భయవికల ముఖస్తు లక్ష్మణోపి వ్యథితమనాభృశమాతురో బభూవ. చాలా దైన్యము పొందిన రాముడు అరణ్యములో సీత కనబడకుండుటచే ఈ విధముగా విలపించుచుండగా లక్ష్మణునకు కూడా భయముచేత ముఖము వాడిపోయెను, మనస్సు వ్యథ చెందెను. ఈ విధముగా ఆతడు కూడా చాలా దుఃఖార్తుడయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్విషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.